ఒక పండే కదండి, పండే కదా, పోనీలో తెలుసు తిన్నాడు అని దేవుడు ఎందుకు క్షమించలేకపోయాడు, ఎందుకు కనికరించలేకపోయాడు, ఆదాము విషయంలో ఎందుకు కఠినపరుచుకున్నాడు అంటే, దావీదు ఇక్కడ మనకు నేర్పే పాఠం ఏమిటంటే, ఆయన దేవుని కాళ్ళు పట్టుకొని ఏడ్చాడు. అదే ఆదాము తోటలో ఉన్నప్పుడు పండు తిన్నప్పుడు ప్రభు పాదాల మీద పడిపోతే వెంటనే దేవుడు క్షమించేవాడేమో, కానీ పాదాల మీద పడలేదు. నీవు నా కొరకు ఇచ్చిన ఈ భార్య, ఈ స్త్రీయే నాకు ఈ పండు తెచ్చిచ్చిందని అవ్వ మీదికి నెట్టేశాడు నేరం. దేవునికి అది నచ్చలేదు. ఏదో తెలుసో తెలియక తిన్నాను ప్రభు, తప్పైపోయిందని ప్రభు పాదాలు పట్టుకుంటే క్షమించేవాడు. కనికరం ఆదాము మీదికి దిగి వచ్చేది. కానీ ఇక్కడ దావీదు ఆదాము కంటే పెద్ద పాపమే చేసిన అతడు రాత్రంతా ఏడ్చాడండి. తన పరుపు తేలిపోనట్లుగా, దేవా నేను పాపం చేశాను, శుద్ధ హృదయము నాకు దయచేయి, హిమము కంటే తెల్లగా నన్ను మార్చండి అని ఎన్ని రాత్రులు ఏడ్చుంటాడండి, ఎన్ని రాత్రులు ఏడ్చుంటాడు. ఆ కన్నీళ్ళను చూసి దాటిపోని దేవుడు దావీదు మీదకి కనికరాన్ని పంపాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. అతడి కాలంలో ఏ సైనికుడు, ఏ శత్రువు నిలబడకుండా దావీదుని సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. ఆమేన్. అందుకే దావీదు ఒక మంచి ప్రార్థన చేస్తాడు. 119వ కీర్తన 119:41 నుంచి మనం ఒకసారి, లేదా మొదటి నుంచి ఒకసారి మనం చదువుదాం.
యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము.
యెహోవా, చూడండి, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము,
నీ మాట చొప్పున
నీ మాట చొప్పున.
నీ రక్షణ రానిమ్ము.
ఒకటి కనికరం, రెండోది రక్షణ. ఏ వ్యక్తి అయితే దేవుని మీదకి కనికరం వస్తుందో ఆ వ్యక్తే రక్షింపబడతాడు. అందుకే దావీదు రెండు రకాల ప్రార్థన చేస్తున్నాడు. నీ కనికరము కావాలి, నీ మాట చొప్పున నాకు రక్షణ కావాలి. నీ మాట చొప్పున నాకు రక్షణ కావాలి, నీ కనికరం కావాలి. దేవుడు కనికరిస్తాడండి, కానీ ఆయన కనికరానికి తగినట్టుగా రక్షణ కూడా మనం అనుభవించాలి. అంటే రక్షింపబడాలి, కనికరించబడాలి, దేవుని చేత రక్షింపబడాలి. ఆ మాటలు చెబుతూ మనం అలాగే కంటిన్యూ చదివితే,
అప్పుడు నన్ను నిందించు వారికి
అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇవ్వగలను.
నేను ఉత్తరమీయగలను.
ఎందుకంటే నీ కనికరం లేకపోతే నేనేం చేయలేను. దావీదు గ్రహించాడు, దావీదు దేవుని ప్రేమను రుచి చూశాడు, దావీదు దేవుని కనికరాన్ని.